హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఇది ఇంకో కజిన్ పెళ్ళిలో అండి మైలపోలు పోస్తున్నారు. మైలపోలు అంటే ఏంది అంటే వడ్లతోటి ఇట్లా ముగ్గులాగా పోస్తారండి. మధ్యలో కాడిమాను పెట్టి, కాడిమాను మధ్యలో పెట్టి దాని మీద వడ్లు పోస్తే రెండు లైన్ల లాగా వస్తాయండి. అట్లా ముగ్గు వేస్తారు, పోలు ముగ్గు అని అంటారు. ఇట్లా మన అష్టదళ పద్మం అంటాం చూడండి, అదే అన్నట్టు. అట్లాంటి ముగ్గు ఈ కాడిమాను పెట్టి మన నాగలి దున్నుతారు కదా, ఎద్దుల పై మెడ మీద పెట్టేదాన్ని కాడిమాను అంటారండి. ఆ కాడిమాను తెచ్చి దాంతో అట్లా పోలు పోస్తారు. ఇంకా ఈ పోలు పోయడానికి ప్రత్యేకంగా మేనమామనే పోలు పోస్తాడండి. ప్రతి ఇంట్లో కూడా అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ మేనమామలు ఉంటారు కదా, వాళ్ళతోటే ఇట్లా పోలు పోపిస్తారు. పోసిన తర్వాత పీట మీద అతను కూర్చుంటాడు. పెళ్లి కొడుకు వచ్చాకనే పీట మీద నుంచి లేస్తాడు, ఎందుకంటే పీటలు ఖాళీగా ఉంచొద్దు అని అట్లా చేస్తారు. తర్వాత పెళ్లి కొడుకును తోటి పెళ్లి కొడుకును కూర్చోబెట్టి వాళ్ళకి ఆ వడ్లతోటే ఇట్లా శ్వాస పెడతారండి. మామూలుగా బియ్యంతో ఎట్లా పెడతారో మామూలుగా ఈ పోల్లో ఉన్నప్పుడు వడ్లతోటే శ్వాస పెడతారు. అట్లా 9 మంది కానీ 11 మంది కానీ అట్లా పెట్టిన తర్వాత ఇంకా మంగళాయన వచ్చి ఆ నెత్తిన అవన్నీ దులిపేసి ఆయిల్ పెట్టి మసాజ్ చేసి గోర్లు తీస్తారండి. ఊర్లలో ఒక్కరింట్లో పెండ్లి అయితే ఊర్లో ఉన్న అన్ని జాతుల వారు కూడా పెళ్లికి సహాయం చేస్తారండి. ఊర్లో అందరు వచ్చి పెళ్లి పందిరి వేస్తారండి. మా మర్రి చెట్టు ఆకులు కొట్టి వేస్తారు మా దగ్గర అయితే. కుమ్మరోళ్ళు కుండలు తెస్తారు, ఇంకా చాకలోళ్ళు గండదీపం దగ్గర పరుస్తారు, చీరలు పరుస్తారు. మంగళోళ్ళు ఇంకా వడ్లైనా కూడా వచ్చి అక్కడ అది స్తంభానికి అది గుంజలు వాస్తారు కదా, గుంజల దగ్గర ఒక దీపం సెమ్మ అది పెడతారు. ప్రతి ఒక్క జాతి పాల్గొంటారండి ఈ పెళ్లి పనుల్లో అయితే. ఊర్లో ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేస్తారు. ఈ సాంప్రదాయం అయితే ఇంకా ఏ దేశంలో కూడా లేకుంటుంది అని అనిపిస్తుంది నాకు. మన దగ్గరనే ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేసేటట్టు మన సాంప్రదాయం ఉందండి. సరి సంఖ్య లేకుండా ఇంకా బేసి సంఖ్యలోనే వండి ఇట్లా చేస్తారండి. అది కూడా మళ్ళీ 7 చెయ్యరు, 5 కానీ 9 కానీ 11 కానీ మళ్ళీ 13 చెయ్యరు, 21 మంది వరకు అట్లా పెడతారు. అట్లా పెట్టిన తర్వాత మంగళాయన వచ్చేసి అట్లా వాటర్ పెట్టి అట్లా గోర్లు తీస్తాడు. ఈ మైలపోలు పోసినప్పుడు అందరు కూడా అబ్బాయికి దిష్టి తీసి డబ్బులు అయితే వేస్తారండి. ఎవరైతే శ్వాస పెడతారో వాళ్ళందరూ కూడా దిష్టి తీసి మంగళాయనకు డబ్బులు వేస్తాడు. మంగళాయన వచ్చి ఒకసారి ముట్టుకున్న తర్వాత ఇంకెవ్వరు చెయ్యరండి. ఇంకా అబ్బాయి లేచి చక్కగా బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసి రావాలి అంతే. స్నానం చేసి వచ్చిన తర్వాత మళ్ళీ కొత్త బట్టలు ఇస్తారు. కొత్త బట్టలు ఇచ్చిన తర్వాత అవి కట్టుకొని మిగతా కార్యక్రమాలు చేస్తారండి. అబ్బాయి మైలపోలు అంటే ఇట్లా ఉంటుందండి. సమస్త దిష్టి దోషాలు అనేటివి పోతవి అని అంటారు. మైలపోలు చేయంది లగ్నంలోకి వెళ్ళరు. ఇంకా అట్లా అయిపోయిన తర్వాత స్నానం చేసి వచ్చి కూర్చున్న తర్వాత కొట్నం పెడతారండి. ఆ పసుపు జిట్లిచ్చి ఫస్ట్ అది చేస్తారు కదా, ఆ పసుపు పొడితోనే ఈ కార్యక్రమం మళ్ళీ స్టార్ట్ చేస్తారండి. ఆ రోట్లో బియ్యం పోసిన బియ్యమే తలంబ్రాల బియ్యానికి యూజ్ చేస్తారు అది. రోలెత్తలేను, రోకలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహు, ఆహు. చెల్లందరూ కూడి జగజకారమ్మ, చందనాల పసుపు చేరి దంచంగా, ఈ కుందనాల పసుపు కూడి దంచంగా. ఆహు, ఆహు. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, మా అబ్బాయి పెళ్ళికి ఆహ్వానం ఇది మీకు, మా అబ్బాయి పెళ్ళికి ఆహ్వానం ఇది మీకు. పెళ్లి కొడుకు రోజు ఇంకా చాలా ప్రోగ్రాంలు ఉంటాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.